హలో ఎవ్రీవన్, నా పేరు ఫర్హీన్ ఫాతిమా. ఇవాళటి వీడియోలో మనం నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ అంటే NEP ట్వంటీ ట్వంటీ జాతీయ విద్యా విధానం గురించి తెలుసుకుందాం. దీని యొక్క ఫ్రీ పీడిఎఫ్ మీకు నా టెలిగ్రామ్ ఛానల్లో దొరుకుతుంది. ఇవాళటి వీడియోలో మనం ఒక background, important points, school education, higher education ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. నేపథ్యం, ముఖ్యమైన అంశాలు, పాఠశాల విద్య, ఉన్నత విద్య అన్నీ నేర్చుకుందాం.
తెలుసుకుందాం. ఇంట్రొడక్షన్ అంటే పరిచయం. సో మెయిన్ గా మీరు తెలుసుకోవాల్సినది ఏంటంటే ఈ NEP ట్వంటీ ట్వంటీ అనేది జూలై థర్టీ ట్వంటీ ట్వంటీకి రిలీజ్ అయింది. థర్టీ జూలై ట్వంటీ ట్వంటీకి రిలీజ్ అయింది. ఎంహెచ్ఆర్డి ద్వారా రిలీజ్ అయింది. ఎంహెచ్ఆర్డి అంటే Ministry of Human Resource and Development. ఈ NEP ట్వంటీ ట్వంటీ అనేది కస్తూరి రంగన్ కమిటీ ద్వారా రికమెండ్ అనేది అయ్యింది. నెక్స్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ కస్తూరి రంగన్ కమిటీ వాళ్ళ చైర్పర్సన్ డాక్టర్ కె కస్తూరి రంగన్, ఆయన ఫార్మర్ ఇస్రో చైర్మన్ అన్నమాట. బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకుందాం. ఈ బ్యాక్గ్రౌండ్ ని నేను టూ పార్ట్స్ లో డివైడ్ చేసిన, background one and background two. మీకు అండర్స్టాండింగ్ కోసం ఈజీగా ఉంటుంది. ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వన్ లో మనం ఏంటంటే ఈ ఎన్ఈపి రివిజన్ కమిటీ గురించి తెలుసుకుందాం. రివి పునర్విమర్శ కమిటీ అని కూడా అంటారు. సో ఈ పునర్విమర్శ కోసం NEP nineteen eighty six revision కోసం ఒక కమిటీని సెటప్ చేసిండ్రు. దాని గురించి మనం తెలుసుకుందాం. ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనేది టూ థౌజండ్ ఫార్టీన్ లో రివిజన్ చేయాలని వాళ్ళు చెప్పుకున్నారు. సో దానికోసం ఏంటంటే ఒక కమిటీని సెటప్ చేసిండ్రు. ఆ కమిటీ ఏంటంటే సిఈఎన్ఈపి కమిటీ, అంటే Committee for Evaluation of N E P nineteen eighty six అన్నమాట. ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ని మూల్యాంకన చేయడానికి ఒక కమిటీ సెటప్ అయిందన్నమాట. దాన్ని షార్ట్ కట్ లో సిఈఎన్ఈపి అంటారు. ఇదేంటంటే జనవరి టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో సెటప్ అయింది. సో ఈ కమిటీ సెటప్ అయిన తర్వాత దాన్ని ఒక రిపోర్ట్ ని ఏమో twenty eight May two thousand sixteen లో సబ్మిట్ చేసింది. ఎంహెచ్ఆర్డికే వాళ్ళు సబ్మిట్ చేసింది. ఈ ఎంహెచ్ఆర్డి అనేది ఆ ఒక డ్రాఫ్ట్ ఎన్ఈపిని ఒక పోర్టల్ పైన రిలీజ్ చేసిండ్రు. సో రిలీజ్ అయిన తర్వాత ఏంట ఏమైందంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ వాళ్ళు వాళ్ళ ఒక ఒపీనియన్, వాళ్ళ ఒక కంప్లైంట్స్ ఏమున్నాయి, ఫాల్ట్స్ ఏం కనబెట్టిండ్రు ఆ ఎన్ఈపి డ్రాఫ్ట్ లో, అవన్నీ చెప్పిండ్రు. సో దాని తర్వాత ఈ ఎంహెచ్ఆర్డి ఏమనుకుందంటే ఇది కాదు, ఈ డ్రాఫ్ట్ ఎన్ఈపిని మళ్ళీ ఒకసారి రివిజన్ చేయాలి అని అనుకున్నారు. సో దాని గురించే మనం బ్యాక్గ్రౌండ్ టూ లో తెలుసుకుందాం. సెవెంటీన్ లో కస్తూరి రంగన్ కమిటీని సెటప్ చేసిండ్రు. ఈ కమిటీ మెయిన్ గా ఎందుకు సెటప్ అయిందంటే ఈ ఒక డ్రాఫ్ట్ ఎన్ఈపి ఏవైతే ఉందో దాన్ని రివిజన్ చేయాలని ఈ కమిటీ ఫర్ డ్రాఫ్ట్ ఎన్ఈపి అని కూడా అంటారు, సిడిఎన్ఈపి. వాళ్ళ చైర్పర్సన్ ఏమో డాక్టర్ కె కస్తూరి రంగన్. కమిటీ కూడా వాళ్ళ రిపోర్ట్ ని thirty first May two thousand nineteen లోనే సబ్మిట్ చేసింది. ఎవరికి అంటే ఎంహెచ్ఆర్డికే సబ్మిట్ చేసింది two thousand nineteen thirty first May. ఈ డేట్స్ మాత్రం మీరు మెయిన్ గా గుర్తు పెట్టుకోండి, ఇది డైరెక్ట్ క్వశ్చన్ గా మీకు రావచ్చు. దీనికి సభ్యులు మెంబర్స్ ఎవరు అంటే టూ టైప్స్ గా నేను డివైడ్ చేసిన. ఫస్ట్ కమిటీ ఏర్పడినప్పుడు, సెటప్ అయినప్పుడు ఎవరు మెంబర్స్ అంటే ఫస్ట్ ఒక చైర్పర్సన్ ఉన్నారు, ఒక సెక్రటరీ కార్యదర్శి ఉన్నారు, తర్వాత నైన్ మెంబర్స్, నైన్ సభ్యులు ఉన్నారు. టోటల్ గా లెవెన్ మెంబర్స్ అన్నమాట. సో సెటప్ అయినప్పుడు మాత్రం లెవెన్ ఉన్నారు, కానీ రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు, రిపోర్ట్ నివేదిక సమర్పించినప్పుడేమో ఒక్క చైర్పర్సన్, సెవెన్ మెంబర్స్ సభ్యులేమో ఓన్లీ సెవెన్ ఉన్నారు. అక్కడ నైన్ ఉంటే ఇక్కడ ఓన్లీ సెవెన్ ఉన్నారు. తర్వాత ఒక సెక్రటరీ, టోటల్ గా నైన్ మెంబర్స్ మాత్రమే ఉన్నారు. ఎవరిద్దరు లేరు అంటే ఫస్ట్ గా కేజే ఆల్ఫోన్స్, రాజేంద్ర ప్రతాప్ గుప్తా, ఈ ఇద్దరేమో రిపోర్ట్ సబ్మిట్ చేసే వరకు లేరు. వీటి యొక్క కార్యదర్శి సెక్రటరీ ఎవరు అంటే షకీలా టి షాము. ఆమె ఏంటంటే ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ అన్నమాట. నెక్స్ట్ రిపోర్ట్ కంటెంట్ అంటే నివేదికలో కంటెంట్ ఏముందంటే టోటల్ గా ఫోర్ ఎయిటీ ఫోర్ పేజెస్, తర్వాత నైన్టీన్ టాపిక్స్, టోటల్ గా నైన్టీన్ అంశాల గురించి ఆ రిపోర్ట్ లో కస్తూరి రంగన్ కమిటీ రిపోర్ట్ లో చెప్పిండ్రు వాళ్ళు. సబ్మిషన్ చేయడానికి ముందు, ఆ రిపోర్ట్ సమర్పణకు ముందు టోటల్ గా ట్వంటీ టూ లాంగ్వేజెస్ లో ఆ రిపోర్ట్ ని ట్రాన్స్లేషన్ అనేది చేసిండ్రు. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. మెయిన్ గా ఏంటంటే ఆర్డి ఏవైతే ఉందో మినిస్ట్రీ ఆఫ్ హ్యూమన్ రిసోర్స్, ఆ దాన్ని నేమ్ చేంజ్ చేసి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అని వాళ్ళు మార్పు చేసిండ్రు. ఈ ఎంహెచ్ఆర్డిని తెలుగులో ఏమంటారంటే మానవ వనరులు మరియు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. దీన్నేమో నేమ్ చేంజ్ చేసి విద్యా మంత్రిత్వ శాఖగా చేంజ్ చేసిండ్రు. సో ఇట్లా కూడా క్వశ్చన్స్ అడగచ్చు, ఏ కమిటీలో మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అని నేమ్ చేంజ్ అయింది ఎంహెచ్ఆర్డి అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. నెక్స్ట్ ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఫస్ట్ ఏ స్టేట్ దీన్ని అమలు చేసిందంటే అది కర్ణాటక. గుర్తుపెట్టుకోండి, కర్ణాటకనే ఫస్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి అమలు చేసింది. ఈ కమిటీ యొక్క ఎయిమ్, లక్ష్యం ఏంటంటే to elevate India's educational quality to international standards. ఏంటంటే మన ఇండియా యొక్క ఎడ్యుకేషన్ వేరే కంట్రీస్ వాళ్ళ ఎడ్యుకేషన్ లో ఈక్వల్ గా ఉండాలి. మన భారతదేశ ఎడ్యుకేషన్ మంచిగా ఉండాలని ఈ కమిటీ యొక్క ఎయిమ్. ఆబ్జెక్టివ్స్ గురించి మనం తెలుసుకుంటే ఫస్ట్ గా to transform education by incorporating diverse perspective, research insights and global practices. And విభిన్న దృక్కోణాన్ని తర్వాత ప్రపంచ పద్ధతుల్ని చేర్చడం. అంటే ప్రపంచంలో ఏవైతే ఎడ్యుకేషన్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో మన ఎడ్యుకేషన్ లో కూడా ఉండాలి అని. To transform Indian education system in a holistic, flexible, multi disciplinary and inclusive one. అంటే సం అంటే అంటే సరళమైన, సమగ్రమైన, సమ్మిళితమైన భారతీయ విద్యా వ్యవస్థ. అంటే భారతీయ విద్యా వ్యవస్థ ఏంటంటే అన్ని రకాల పిల్లల కోసం, అన్ని రకాల వాళ్ళ కోసం, అన్ని వర్గాల వాళ్ళ కోసం ఉండాలి అని ఈ కం ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ చెప్తుంది. నెక్స్ట్ ఏంటంటే to provide high quality education. ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ తయారు చేయడానికి ఒక ఫైవ్ పునాది స్తంభాలను వాళ్ళు ఉపయోగించారు. దానిలో ఫస్ట్ ఏంటంటే యాక్సెస్, అంటే అందరికీ అందుబాటులో ఉండాలి, విద్య అనేది అందరికీ అందుబాటులో ఉండేలాగా ఉండాలని. ఏంటంటే ఈక్విటీ అంటే సమానత్వం, ఎడ్యుకేషన్ లో సమానత్వం ఉండాలి, అందరికీ సమానంగానే ఎడ్యుకేషన్ ఉండాలి. ఎవరు రిచ్ కాదు, పూర్ కాదు, ఎలా ఉన్నా కూడా వాళ్ళకి సేమ్ లెవెల్ ఎడ్యుకేషన్ మాత్రం ఉండాలి. క్వాలిటీ, క్వాలిటీ నాణ్యత అంటే ఒక మంచి క్వాలిటీగా, ఒక రిచ్ వాళ్ళకి ప్రైవేట్ స్కూల్స్ కి వేరే ఎడ్యుకేషన్, గవర్నమెంట్ స్కూల్స్ కి వేరే ఎడ్యుకేషన్, రిచ్ లకి వేరే, పూర్లకి వేరే అలా ఉండద్దు, అందరికి సేమ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పింది. నెక్స్ట్ ఏంటంటే అఫోర్డబిలిటీ. ఎడ్యుకేషన్ ఏమో అఫోర్డబుల్ గా ఉండాలి, స్తోమతతో ఉండాలి. అంటే అందరికి ఎవ్వరు కూడా వాళ్ళకు మనీ ఉన్నా లేకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ మాత్రం అఫోర్డ్ అయ్యేలాగా ఉండాలి. ఫీజెస్ అనేది అందరికి సూట్ అయ్యేలాగా ఉండాలని చెప్పింది. నెక్స్ట్ ఏంటంటే అకౌంటబిలిటీ అంటే జవాబుదారీతనం. అంటే ఏమైనా ప్రాబ్లం అయితే వాళ్ళకు పిల్లలకు కానీ ఒక స్కూల్ సిస్టంలో ఏమైనా ప్రాబ్లం అయితే కూడా మనం స్కూల్ సిస్టమ్ ఎట్లా ఉండాలంటే, ఇండియన్ ఎడ్యుకేషన్ ఎట్లా ఉండాలంటే వాళ్ళకు ఎక్కడ ప్రాబ్లం అయింది దానికి జవాబుదారీగా ఉండాలని ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ తయారు చేసేటప్పుడు గుర్తుపెట్టుకున్నారు వాళ్ళు. ఇక మెయిన్ ఇదే అండి, ఇది చాలా క్వశ్చన్స్ అడుగుతారు. ఇదేంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్. సో ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనేది ఎడ్యుకేషన్ సిస్టమ్ ని, విద్యా వ్యవస్థను చేంజ్ చేసింది. ఏ విద్యను చెప్పిందంటే five plus three plus three plus four. అంటే ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో టెన్ ప్లస్ టూ అనే సిస్టమ్ ఉండేది. అంటే ten year school, two years inter education అనేది ఉండేది. కానీ సిస్టమ్ ని చేంజ్ చేసిండ్రు. ఏజ్ కి బట్టి ఆ ఏజ్ కి సూటేబుల్ అయ్యే ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పిండ్రు. So five years foundational stage, అందులో త్రీ టు ఎయిట్ ఇయర్స్ వాళ్ళ గురించి. ఫౌండేషన్ స్టేజ్ అంటే పునాది దశ. Next preparatory stage three years. So దీన్ని ఏంటంటే ఎయిట్ టు లెవెన్ ఇయర్స్ పిల్లలు, సో సాన్నిహిక దశ అని అంటారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నేను సిక్స్ అని రాసిన అండి. Three three years middle middle stage అంటే మధ్య దశ, లెవెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు. నెక్స్ట్ లాస్ట్ ఏంటంటే సెకండరీ స్టేజ్ అంటే ద్వితీయ దశ, ఫోర్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్. A A class ఉండాలంటే ఈ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఏంటంటే త్రీ ఇయర్స్ ఏమో ఈసీసీ అంటే బేస్ కోసం వాళ్ళకు ఈసీసీ కేర్ కూడా ఉండాలి, ఎడ్యుకేషన్ కూడా ఉండాలి, అంగన్వాడీ లాగా. తర్వాత ఫస్ట్ సెకండ్ క్లాసెస్. తర్వాత త్రీ ఇయర్స్ ప్రిపరేటరీ స్టేజ్ లో ఏంటంటే థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ వాళ్ళకు. నెక్స్ట్ త్రీ ఇయర్స్ ఏమో సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాసెస్ పిల్లల కోసం. నెక్స్ట్ ఫోర్ ఏమో నైన్త్ టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ మొత్తం ఇంటర్ దాకా ఈ లాస్ట్ స్టేజ్ లో మాత్రం ఉంటది. అంటే ఫస్ట్ ఫోర్ పార్ట్స్ ఉంటాయండి. ఫస్ట్ ఫోర్ పార్ట్స్ ఉంటాయి, తర్వాత ట్వంటీ సెవెన్ చాప్టర్స్ ఉంటాయి. మనం అది చదవాలంటే నాలుగు విభాగాలు అండ్ ఒక ట్వంటీ సెవెన్ అధ్యాయాలుగా దాన్ని మొత్తం డివైడ్ చేసిండ్రు. ఏ విభాగాల్లో ఎన్ని చాప్టర్స్ ఉంటాయి అనేది కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఫస్ట్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ ఉంటది. ఫస్ట్ స్టేజ్ పాఠశాల విద్య, ఇదేమో వన్ టు ఎయిట్ చాప్టర్స్ అండి. సెకండ్ హయ్యర్ ఎడ్యుకేషన్, దీన్ని ఉన్నత విద్య అంటారు. సో ఇది ఏమో nine to nineteen chapters. Third ఏమో other key areas to focus, అంటే ఈ మొత్తం ఎన్ఈపిలో ఇంప్లిమెంట్ చేయడానికి ఎడ్యుకేషన్ లో ఏ ఏరియాస్ పైన మనం ఫోకస్ చేయాలి చేయాలి ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలంటే ఏ ఏరియాస్ మీద మనం ఫోకస్ చేయాలనేది ఈ ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ చాప్టర్స్ లో ఉంటది. నెక్స్ట్ ఫైనల్ గా ఏమో పాలి అనేది పాలసీ ఇంప్లిమెంటేషన్, అంటే ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని ఎట్లా అమలు చేయాలి అనేది ఈ ఫోర్త్ స్టేజ్ లో ఫోర్త్ పార్ట్ లో ఉంటది. ఇదేమో ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ చాప్టర్స్. ఇవి అయితే మీరు మెయిన్ గా గుర్తు పెట్టుకోండి. లక్ష్యాలు, గోల్స్ ఏంటంటే first quality education to all, అంటే అందరికి న్యాయమైన విద్య, అందరికి సేమ్ గా ఉండాలి క్వాలిటీ అనేది అని ఫస్ట్ గా ఏంట ఏమంటున్నారంటే ఈక్వాలిటీ, సమన్వత. సెకండ్ దాంట్లో ఏమో సమన్వత ఉండాలి విద్యలో అని సెకండ్. నెక్స్ట్ ఏంటంటే twenty six twenty first century skills accessible to all. అయితే స్కిల్స్ ఇక్కడ మనకు అవసరం ఉన్నాయో, ఇప్పుడు ట్రెండ్ లో ఉన్నాయో, ఇప్పుడు అవసరం ఉన్నాయో అవ అన్ని మనకు ఎడ్యుకేషన్ లోనే నేర్పించాలని. Life skills, respect human rights and create individuals who contribute to sustainable development, అంటే జీవన నైపుణ్యాలను అభివృద్ధి, మానవ హక్కులను గౌరవించడం, అండ్ కాన్స్టిట్యూషనల్ రైట్స్ ప్రమోట్ చేయాలి. మనకు ఏమైతే రాజ్యాంగ హక్కులు ఉంటాయో అవన్నీ పిల్లలకు స్కూల్లోనే తెలుసుకోవాలి, వాళ్ళకు గుర్తుండాలని. స్కూల్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుందాం. పాఠశాల విద్య మెయిన్ గా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే five plus three plus three plus four అని దాన్ని ఎడ్యుకేషన్ సిస్టమ్ ని చెప్పింది. ఫస్ట్ త్రీ ఇయర్స్ ఈసీసీ ఉండాలని చెప్పిన కదా, ఈ అంగన్వాడీ లాగా. సో చిన్ననాటి సంరక్షణ మరియు విద్య అంటారు ఈ ఈసీసీని. ఎంఫసిస్ ఉద్ఘాటన దేనిపైన ఉంది? ప్లే బేస్డ్ లెర్నింగ్ అంటే ఆటల ఆధారిత అభ్యాసం. అంటే ఆటల పిల్లలకు అసలు మేము చదువుకుంటున్నాం అని ఉండద్దు, వాళ్ళు ఆటలు ఆడుకుంటూ చదువుకోవాలి, ఎందుకంటే అది తొందరగా వాళ్ళ మైండ్ లో ఉంటదని దాని గురించి. Next activities for three to six years. Six years పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కార్యకలాపాలు, ప్లే యాక్టివిటీస్ అవన్నీ, పాటలు లేకపోతే ఏమైనా యాక్టివిటీ, ఏమైనా గేమ్, దాంతోనే వాళ్ళకు చదువు చెప్పాలని ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ చెప్తుంది. నెక్స్ట్ ఏంటంటే National Mission on Foundation Literacy and Numeracy, సాహిత్యం మరియు సంఖ్యాశాస్త్రంపై ప్రాథమిక జాతీయ మిషన్. అంటే మెయిన్ గా నేషనల్ మిషన్ ఏంటంటే వాళ్ళకు ఒక థర్డ్ క్లాస్ వరకు మొత్తం ఒక స్ట్రాంగ్ బేసిక్ న్యూమరసీ అంటే నెంబర్ సిస్టమ్, మాట్లాడుకోవడం, లిటరసీ చదువుకోవడం, ఆ రెండు స్కిల్స్ మంచిగా వచ్చి ఉండాలి. ఇంక్లూసివిటీ ప్రమోటెడ్, సమ్మిళితత్వాన్ని ప్రమోట్ చేయాలి. ఏంటంటే special focus on disadvantaged group, ఎవరైతే బ్లైండ్ ఉంటారో, కనబడదో, వాళ్ళకు చదవడానికి కష్టం ఉంటుందో, స్లోగా నేర్చుకుంటారో వాళ్ళకు మంచిగా ఎడ్యుకేషన్ అందరిలాగానే ఉండాలి. ఈ ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ ఏవైతే ఉంటుందో దాన్ని ఎయిటీన్ ఇయర్స్ పిల్లలు, ఎయిటీన్ ఇయర్స్ పిల్లల ఏజ్ కి వాళ్ళు ఇంక్రీజ్ చేసిండ్రు. సో ఎయిటీన్ ఇయర్స్ దాకా అందరి పిల్లలకు చదువుకోవాలనే హక్కు ఉందని ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ చెప్పింది. నెక్స్ట్ ఏంటంటే కరిక్యులం అంటే పాఠ్య ప్రణాళిక. సో దీన్ని ఏమో కోర్ ఎసెన్షియల్స్, కోర్ ఎసెన్షియల్స్ కి రెడ్యూస్ చేశారు. దాని తర్వాత వాళ్ళకి పిల్లలలో క్రిటికల్ థింకింగ్, డిస్కషన్ అవన్నీ ఉండాలి. ఫ్లెక్స్ విమర్శనాత్మక ఆలోచనలు ప్రోత్సహించడానికి ప్రధాన అవసరాలపై దృష్టి. అంటే ఏంటంటే మెయిన్ గా వాళ్ళకు వాళ్ళే ఆలోచించాలి, వాళ్ళే థింక్ చేయాలి. ఒక సేమ్ రొటీన్ గా క్వశ్చన్ కి ఆన్సర్ ఆ బుక్ లోనే ఉంటే వాళ్ళకు ఇంప్రూవ్మెంట్ కాదు, సో డెవలప్మెంట్ కాదు. వాళ్ళే డిస్కస్ చేయాలి, వాళ్ళకి డౌట్స్ రావాలి, వాళ్ళు ఇది ఎందుకు ఇట్లా ఎందుకు అని అన్ని ఆలోచించాలని. ఏంటంటే మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అంటే బోధన మాధ్యమం. ఫిఫ్త్ క్లాస్ వరకు ఈ బోధన మాధ్యమం ఏంటంటే వాళ్ళ లోకల్ లాంగ్వేజే ఉండాలి అని చెప్పింది. వాళ్ళ స్థానిక భాష లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏ భాష మాట్లాడతారో అట్లా. అసెస్మెంట్ రిఫార్మ్స్ అంటే మూల్యాంకన. సో మూల్యాంకన చేసేటప్పుడేమో కోర్ కాన్సెప్ట్స్ పైననే ఫోకస్ చేయాలి. వాళ్ళ మార్క్స్ ఎంత వచ్చిందో దాని గురించి కాకుండా వాళ్ళ కాన్సెప్ట్స్ వచ్చినాయో లేదో దాన్ని టెస్ట్ చేయండి అని చెప్పింది. నెక్స్ట్ స్కూల్ గవర్నెన్స్ అంటే పాఠశాల పాలన.
ఒక సపరేట్ బాడీ ఉండాలి. దానికోసం సపరేట్ బాడీ ఉంటే ఏమో ఏవి స్కూల్ నడుచుకోవాలంటే ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ తొందరగా సాల్వ్ చేయొచ్చు. సో స్వాతంత్ర రాష్ట్ర పాఠశాల ప్రామాణిక అధికారాలు ఏర్పాటు చేయాలంటే హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఉన్నత విద్య. సో దాని యొక్క లక్ష్యం ఏంటంటే to increase gross enrolment ratio to fifty percent by twenty thirty five. స్థూల నమోదు నిష్పత్తిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కి పెంచడం. ట్వంటీ థర్టీ ఫైవ్ కి ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుతారో వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఇంప్రూవ్ కావాలని చెప్పింది. నెక్స్ట్ ఏంటంటే multi disciplinary universities and colleges అంటే బహుళ విభాగ విశ్వవిద్యాలయాలు మరియు కళా కళాశాలలు. Next flexible under graduate courses అంటే అందరికి ఎవరికి ఏమి ఇష్టం ఉందో ఆ కోర్సులు వాళ్ళు చేసుకోవాలి, ఫ్లెక్సిబుల్ గా ఉండాలి, అందరికి ఇష్టమైనట్టు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ ఉండాలి, అందరి చాయిస్. అంటే హెచ్ఈసిఐని ఒక సెటప్ చేయాలి. హెచ్ఈసిఐ అంటే భారత ఉన్నత విద్యా కమిషన్ అని దాన్ని స్టార్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్ స్కాలర్షిప్స్ అవన్నీ ఒక హయ్యర్ ఎడ్యుకేషన్ లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని వాళ్ళు డీల్ చేయాలని చెప్పింది. రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ని సెటప్ చేయాలి అంటే జాతీయ పరిశోధన సంస్థను స్థాపించాలి అని చెప్పింది. ఎందుకంటే ఒక హయ్యర్ ఒక మంచి క్వాలిటీ రీసెర్చ్, ఎవరైతే రీసెర్చ్ ఫీల్డ్ లో వెళ్ళాలి, సైంటిస్ట్ కావాలి అనుకుంటారో వాళ్ళకు కూడా ప్రోత్సాహంగా ఉండాలి. వాళ్ళు ఫారెన్ యూనివర్సిటీస్ అంటే విదేశీ విశ్వవిద్యాలయాలు దాన్ని కూడా ఇండియాలో తీసుకురావాలి. ఎందుకంటే గ్లోబల్ కొలాబరేషన్ ఉండాలి అని వేరే వేరే దేశాల నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడ కూడా ఒక వాళ్ళ యూనివర్సిటీని సెటప్ చేసుకోవచ్చు. మన వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఉంటదని. ఇది ఏంటంటే వొకేషనల్ ఎడ్యుకేషన్. వొకేషనల్ ఎడ్యుకేషన్ అంటే వృత్తి విద్య. సో ఏవైతే డిఫరెంట్ వృత్తులు ఉంటారో అది కూడా నేర్పించాలి. దాంతో ఏమైతుందంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పార్టిసిపేషన్ ఇంక్రీజ్ అవుతుంది అని ఉంది. సో వృత్తి విద్య అంటే ఇక్కడ చూడండి వొకేషనల్ కోర్సెస్ ఏముంది, different different construction, trucking, health care and veterinary, తర్వాత హెయిర్ కేర్, డెంటల్, అవన్నీ different different food services, different fields లో కూడా వాళ్ళు కావాలంటే ఒక వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ ఉండాలి అని అది కూడా టీచ్ చేయమని ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ చెప్తుంది మనకు. థర్టీ ఎజెండా అలైన్మెంట్ అంటే ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అనేది ఒక ఏవైతే యూని యునైటెడ్ నేషన్స్ ఉంటాయో దానికి డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు గోల్స్, లక్ష్యాలు ఉంటాయి దానికి కూడా. సో ఆ దాంట్లో ఫోర్త్ గోల్ దాన్ని ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ దాని ప్రకారమే దీన్ని కన్స్ట్రక్ట్ చేసిండ్రు ఎడ్యుకేషన్ ని.
అది ఏంటంటే అందరికీ ఎడ్యుకేషన్ ఉండాలి, ఏం జాతీయాలు ఉన్నా, ఏం డిఫికల్టీస్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా అందరికీ సేమ్ ఎడ్యుకేషన్ ఉండాలని ఆ గోల్. సో దాని ఇవి మీరు గుర్తు పెట్టుకుంటే చాలు, మీకు డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చినా ఇండైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చినా మీరు ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు.
ఇది ఇవాళటి వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.